హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూనిక్ టిప్స్ ఉన్నాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. కిచెన్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ కానీ, cleaning tips కానీ చాలా రకాలుగా ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే subscribe చేయండి. మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మనది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది, ఆరా డాట్ టిప్స్, అందులో కూడా ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా మనమైతే చాలామంది రెగ్యులర్గా బనానా తినే అలవాటు ఉంటుంది. మనం బనానా తీసుకొచ్చి అలానే కవర్లో పెట్టి వదిలేసాం అనుకోండి, మనకి with in one or two డేస్లోనే మొత్తం పండ్లు అయిపోతాయి. అవి కలర్ కూడా చేంజ్ అయ్యి పాడైపోతాయి. అలా పాడవకుండా మనం తెచ్చిన తర్వాత ఒక one week or ten days వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా తొడిమెలున్న అరటి పండ్లనే తీసుకొచ్చుకోవాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత ఈ తొడిమె భాగంలో టిష్యూ పేపర్ కానీ సిల్వర్ ఫాయిల్తో కానీ మొత్తం కవర్ చేయాలి. ఒకవేళ ఇలా తొడిమె లేని బనానా తీసుకొచ్చామనుకోండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా మొత్తం న్యూస్ పేపర్ చుట్టి కవర్ చేయాలి. తర్వాత ఈ బనానాని తీసుకెళ్ళి మనం కవర్లో పెట్టి కనుక స్టోర్ చేసాము అనుకోండి, minimum one week or ten days వరకు పాడైపోవు, పండ్లైతే పండవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనకి కావాలి అన్నప్పుడు బనానాని తీసుకొని మన రిమైనింగ్ బనానాస్ అన్నిటికీ కూడా సిల్వర్ ఫాయిల్తో మనం క్లోజ్ చేసాము అనుకోండి, చాలా రోజుల వరకు బనానానైతే పండు పండకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్ని అయితే వాడతాము. కొన్నిసార్లు ఆ వాచర్ అనేది పాడైపోయిందని చేంజ్ చేస్తూ ఉంటాము. ఇలా పాడైపోయిన వాచర్ని వేస్ట్ అని పక్కన పడేసే బదులు ఇలా మనం ఇంట్లో యూస్ చేసే బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, మనం కవర్లో పెట్టేసి ఎక్కడో పెట్టాము అనుకోండి, మనకు కావాలి అనుకున్నప్పుడు తొందరగా దొరకవు. అలాంటప్పుడు ఇలా వేస్ట్ అని పడేసే వాచర్ ఉంటుంది కదా, ఆ వాచర్కి ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎక్కడైనా ఎదురుగా కనిపించేలాగా స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతాయి. చూడడానికి కూడా చాలా నీట్గా చాలా అందంగా కనిపిస్తాయి. ఇది ఇంట్లో ఒక డె డెకరేషన్ ఐటెం లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనకి క్లిప్స్ అన్ని కూడా ఒకే దగ్గర ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా అందరూ కూడా డ్రై ఫ్రూట్స్ అయితే ఇళ్ళలో తింటూ ఉంటారు కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు మనకి బాదం అనేది చాలా కాస్ట్లీ ఉంటుంది, అవి తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే బాదం వేసిన డబ్బాలో ఒక రెండు మూడు లవంగాలు వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే డ్రై ఫ్రూట్స్ అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, అలా పెట్టాల్సిన అవసరం అనేది లేదు. ఇలా లవంగాలు కనుక వేసి పెట్టామనుకోండి, ఆ ఘాటుకి ఒక్క పురుగు కూడా రాదు. మనకి ఎన్ని రోజులున్నా సరే బాదం అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో ఇలా సరుకులను అయితే బాక్సెస్లో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం ఇలా బాక్సెస్లో ఫుల్ అయినప్పుడు అందులో మనం స్పూన్ అనేది పెట్టుకోలేము, మళ్ళీ స్పూన్ అనేది సపరేట్గా పెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి అవసరం అనేది లేకుండా స్పూన్ని కనుక ఇలా రివర్స్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, స్పూన్ అనేది చాలా ఈజీగా పడుతుంది. మళ్ళీ మనం సపరేట్ పెట్టాల్సిన అవసరం లేకుండా ఎంత ఫుల్ అయిన బాక్స్లో అయినా సరే స్పూన్ ఎప్పుడైనా సరే ఇలా రివర్స్ చేసి పెడితే ఈజీగా పడుతుంది. మనకి మూత కూడా పెట్టడానికి ప్రాబ్లం అనేది అయితే ఉండదు.
నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా సాయంత్రం అవగానే ఇంట్లోనైతే కొంతమందికి దోమలు బాగా వస్తాయి. అలా దోమలు వచ్చినప్పుడు చాలామంది ఆల్అవుట్స్ లేదంటే కాయిల్స్ అలాంటివి వాడుతూ ఉంటారు. దానివల్ల పిల్లలకి, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకైతే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలా ఎఫెక్ట్ అవ్వకుండా న్యాచురల్గా దోమల్ని పంపించాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో కర్రీస్లోకి యూస్ చేసే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు పైన కొంచెం కోకోనట్ ఆయిల్ అలాగే కొంచెం పసుపు, ఈ రెండింటిని వేసి మంచిగా ఆకుకు మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత మ్యాచ్ బాక్స్తో దీన్ని కనుక వెలిగించి మనము రూమ్లో ఒక మూలను కనుక పెట్టాము అనుకోండి, ఆ పొగకి ఇంట్లో ఒక్క దోమ కూడా రాదు. ఎందుకంటే బిర్యా బిర్యానీ ఆకు నుండి పొగ అనేది చాలా ఘాటుగా వస్తుంది. సో ఆ ఘాటు వాసనకి ఇంట్లో ఒక్క దోమ కూడా తిరగదు. సో దానివల్ల మనకి ఇల్లంతా కూడా ఈ పొగ అనేది స్ప్రెడ్ అవ్వడం వల్ల మనకి దోమలు అనేది తిరగకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల న్యాచురల్గా మనకి దోమలన్నీ కూడా పోతాయి. ఎప్పుడైనా సరే ఇంట్లో మరీ దోమలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఇలా ఒక రెండు మూడు ఆకుల్ని కనుక తీసుకొని నార్మల్గా మనం ఒక మూలన కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఆ పొగ ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. న్యాచురల్గానే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది లేకుండా మనకి దోమలు అనేది ఈజీగా వెళ్ళిపోతాయి బయటికి. మనం ఇంట్లో రెగ్యులర్గా ముగ్గేయడానికి ఇలాంటి చాక్ పీస్లు అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా కొన్ని చిన్న చిన్న పీసెస్ అయిన చాక్ పీసెస్ని వేయడానికి రాకపోతే బయట పడేస్తుంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా వాటిపైన కొంచెం కంఫర్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఈ చిన్న చిన్న చాక్ పీస్లు అన్నిటినీ కూడా కంఫర్ట్ వేసి ఆరిపోయిన తర్వాత మనం ఇంట్లో బట్టలు పెట్టే కబోర్డ్స్లో కానీ, షూ ర్యాక్లో కానీ, షూలో కానీ కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్, బట్టలలో ముక్క వాసన అనేది వస్తుంది కదా, అలా స్మెల్ రాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇవి కంఫర్ట్ ఆరిపోయిన తర్వాత వీటిని తీసుకెళ్ళి మనం షూ ర్యాక్లో కానీ, షూ మధ్యలో కానీ, మనం బట్టలు పెట్టే కబోర్డ్లో కానీ, లేదంటే ఏదైనా సరుకులు పెట్టే కబోర్డ్స్ ఉంటాయి కదా, అందులో కనుక వేసాము అనుకోండి, మనకి స్మెల్, ఈ స్మెల్ వల్ల అదంతా కూడా చాలా మంచిగా నీట్గా ఉంటాయి. మనకి బట్టలు కూడా ఎప్పుడు వేసుకున్నా సరే చాలా మంచి సువాసన అనేది వస్తాయి. షూ మనం ఎక్కువ రోజులు వాడకపోయినా సరే ఇలా ఒక చాక్ పీస్ కంఫర్ట్ ఉండడం వల్ల షూ అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది. సో బట్టల మధ్యలో వేయడం వల్ల బట్టలు అనేది పురుగులు అనేది తిరగవు, అలాగే బట్టల మధ్యలో కూడా చాలా మంచి సువాసన అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇలాంటి చార్జర్స్ ఎప్పుడైనా అడాప్టర్స్ అనేది పాడైపోయిన తర్వాత వేస్ట్ అని బయట పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా దీంతోనైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే ఉంది, చూసేయండి. ఇలా మనము మొబైల్కి పెట్టుకొని మనం కిచెన్లో ఏదైనా వంట చేస్తున్నప్పుడు మొబైల్ని చూడాలి అంటే మనం గోడకి కానీ లేదైనా ఏదైనా ఒక టిఫిన్కి కానీ పెట్టి చూస్తూ ఉంటాము. దానివల్ల కొన్నిసార్లు మిస్ అయ్యి కింద పడిపోతుంది. అలా పడేయకుండా ఇలా మనం ఒక స్టాండ్ లాగా అయితే దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇలా హోల్డర్ మధ్యలో పెట్టి ఫోన్ కనుక రొటేట్ చేసాము అనుకోండి, అదొక స్టాండ్ లాగానైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇడ్లీ దోశ పిండి కొంచెం మిగిలి మిగిలిపోయింది అనుకోండి, పులిసిపోయింది అనుకోండి, అది వేస్ట్ అని సింక్లో పడేస్తుంటాము. అలా పడేయాల్సిన పని లేకుండా దాంట్లో కొన్ని వాటర్ అనేది మిక్స్ చేసి మంచిగా ఈ వాటర్ని అంతా కలుపుకొని మనం ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ చెట్లకి కనుక మనం ఈ వాటర్ కనుక వేసాము అనుకోండి, చెట్లు అనేది చాలా మంచిగా పెరుగుతాయి. చెట్లకు చీడ అలాంటిదైతే పట్టదు, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఎదుగుతాయి చెట్లన్నీ కూడా. సో మనకి దీనివల్ల ఆకులు అనేది కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం వీక్లీ వన్స్ ఇలా ట్రై చేసాము అనుకోండి, మంచి కెమికల్ పెస్టిసైడ్ లాగానైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఈ రోజుల్లో కామన్గా నైంటీ పర్సెంట్ పీపుల్ అనేది నెయ్యిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే బయట చాలా కల్తీ అనేది జరుగుతుంది కాబట్టి. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు నెయ్యి అనేది కొన్ని రోజుల తర్వాత స్మెల్ అనేది వస్తుంది.
అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే డబ్బాలో కొంచెం బెల్లం ముక్కను పెట్టి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి సంవత్సరం అయినా సరే స్మెల్ అనేది రాదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము కొబ్బరి పచ్చి కొబ్బరి అనేది ఇప్పుడు కార్తీక మాసంలో పూజలు వ్రతాలు చేసుకున్న తర్వాత ఎక్కువ క్వాంటిటీ అనేది ఇంట్లో ఉంటుంది కదా. అలా పచ్చి కొబ్బరి అనేది మనకి బయట పెడితే దానిపైన ఫంగస్ ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసి మనం గట్టిగా మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి minimum two or three months వరకు కొబ్బరి అయితే ఫ్రెష్గా ఉంటుంది, మనకి అస్సలే పాడవదు. డీప్ ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల కొబ్బరి అనేది ఎన్ని రోజులున్నా సరే కలర్ చేంజ్ అవ్వదు, ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవ్వదు. మనకి కావాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు బయట తీసిపెట్టి వాటర్లో వేసి వాడుకున్నాము అనుకోండి, కొబ్బరి అనేది చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో యూస్ చేయని ఇలా రీయూజ్ యూస్ చేయని టూత్ బ్రష్లు అనేది వేస్ట్ అని బయట పడేస్తూ ఉంటాం కదా, దాంతోనైతే ఒక మంచి రీయూజ్ టిప్ అయితే ఉంది అండి. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ నైఫ్ని వెయిట్ చేసుకొని ఇలా పైన పార్ట్ ఏదైతే ఉందో అది వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బ్రష్ ఏదైతే కనిపిస్తుందో ఆ బ్రష్ అనేది మనం స్టవ్ పైన హీట్ చేసుకొని మొత్తం కూడా బాగా హీట్ అయ్యే వరకు ఉంచాలి. ఈ ఎడ్జ్ పార్ట్ని ఆ పైన పార్ట్కి అతికించేసి మనం ఇంట్లో కబోర్డ్స్ కానీ లేదు అంటే డోర్స్ కానీ విండోస్ కానీ చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, దానికి ఇలా ఫిక్స్ చేసి మనం చిన్న చిన్న ప్లేసెస్లో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డస్ట్ అనేది చాలా తొందరగా వదిలిపోతుంది. కొన్ని ప్లేసెస్లో మనం క్లాత్ కాబట్టి ఇలా బ్రష్తో చాలా ఈజీగానైతే రిమూవ్ చేసుకోవచ్చు.
కూడా క్లీన్ చేయలేం
మన విండోస్లో ఎక్కువ డస్ట్ అనేది ఫామ్ అవుతుంది కదా, సో అలా విండోస్ అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ కబోర్డ్స్లో ఇలాంటి ఎం ఎంటీ స్పేస్ ఉంది అనుకోండి, ఆ ఎంటీ స్పేస్లో కూడా ఇలా కనుక పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, డస్ట్ అనేది అసలే ఫామ్ అవ్వదు. మనకి బ్రష్ అనేది కూడా ఇలా మంచిగా రీయూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా స్నాక్స్ కానీ పూరి చపాతీ అలా చేసినప్పుడు ఇలా పిండిని అయితే కంపల్సరీ జల్లించుకుంటూ ఉంటాం కదా. ఇలా పిండి జల్లించుకున్నప్పుడు నార్మల్గా మనం న్యూస్ పేపర్లో కానీ ఏదైనా ప్లేట్లో కానీ జల్లించుకున్నప్పుడు ఇలా గాలికి పిండి అంతా కూడా సైడ్కి పడిపోతుంది. అలా పడిపోకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా మనము ప్లేట్లో గ్లాస్లో కానీ బౌల్లో కానీ పిండిని అనేది తీసుకోవాలి. తర్వాత ఇలా జల్లెడ పైన కనుక బోర్లు ఇచ్చి జస్ట్ మనము మూవ్ కనుక చేసాము అనుకోండి, పిండి అంతా కూడా ఒకే దగ్గర పడుతుంది. సో మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ మనం మూవ్ చేసి రొటేట్ చేసాము అనుకోండి, పిండి అంతా కూడా చాలా మంచిగా కారుతుంది, ఒకే దగ్గర పడుతుంది. మనకి క్లీన్ చేసే బాధ తప్పుతుంది. మనం పిండి జల్లించుకున్నా కూడా చాలా నీట్గానైతే క్లీన్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే ఇలా పట్టు చీరలకి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చేయించుకుంటూ ఉంటాం కదా. మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి చాలా కాస్ట్లీ ఉంటాయి. మనం కొన్నిసార్లు ఇలా బౌ బ్లౌజెస్కి అయితే బటన్స్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాము. కొన్నిసార్లు ఏంటంటే మనం ఎక్కువ డేస్ తీయకపోయినా సరే వాటర్లో ఏదైనా తడిసినా సరే ఈ బటన్స్ అనేది జంగ్ అనేది వచ్చేస్తాయి. జంగ్ రావడం వల్ల ఆ బ్లౌజ్కి అంతా కూడా ఆ కలర్ అనేది అంటేసి బ్లౌజ్ అంతా కూడా పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసేటప్పుడు మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టే ముందు ఇలా బటన్స్ పైన ఒక స్టిక్కర్ కనుక వేసి ఆర్ ప్లాస్టర్ కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకి జంగ్ అనేది పట్టదు. మనకి బ్లౌజ్ అనేది ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవకుండా ఉంటుంది. మనకి దీనివల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనం కట్టుకోలేనప్పుడు ఆ ప్లాస్టర్ తీసేసి కట్టుకున్నాము ఉండే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి వేలు పెట్టుకున్న పట్టు చీరలైనా బ్లౌజెస్ అయినా సరే పాడవకుండా సంవత్సరాల వరకైనా సరే మనం కట్టుకోవడానికి చాలా వీలుగానైతే ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము రెగ్యులర్గా చాలా కర్రీస్లోకి కానీ పోపులోకి కానీ ఇలా ఎండుమిర్చిని అయితే వాడుతూ ఉంటాము. ఈ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఎండుమిర్చిని తెచ్చి కవర్లో పెట్టి డైరెక్ట్ మనము పెట్టాము కబోర్డ్లో కానీ మనము ఏదైనా బాక్స్లో పెట్టాము అనుకోండి, అవి తొందరగా బూజు వచ్చేస్తాయి. ఎందుకంటే నిమ్మ అనేది తడిదనం అనేది తేమ ఉండిపోతుంది అందులోనే. ఎప్పుడైనా సరే మనం మార్కెట్ నుండి కానీ షాప్ నుండి కానీ తెచ్చుకున్న తర్వాత ఎండుమిర్చిని ఇలా ఒక బౌల్లో కానీ కడాయిలో కానీ వేసి స్టవ్ పైన పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది బాగా హీట్ చేసుకోవాలి. అందులో ఉండే తేమ అంతా పోయే వరకు హీట్ చేసుకొని చల్లారిన తర్వాత మనం కవర్లో పెట్టి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి బూజు అనేది పట్టవు. మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వవు, అందులో గింజలు కూడా నల్లగా మారిపోవు. ఇలా చేయడం వల్ల మనకి ఎండుమిర్చి అనేది బూజు అనేది రాకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు ఎన్ని కేజీల ఎండుమిర్చి తీసుకొచ్చినా సరే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ మనం తీసినప్పుడు బూజు పట్టడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ కారం తగ్గిపోవడం ఘాటు తగ్గిపోవడం అలానైతే ఉండదు. ఇలా ఒక్కసారి మనము రోస్ట్ చేసి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, సంవత్సరం పాటు ఉన్నా సరే ఎండుమిర్చి అనేది పాడవకుండా బూజు పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. తర్వాత దీన్ని గాలి తగలకుండా గట్టిగా మూత పెట్టి డబ్బాలో వేసి కనుక స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, చాలామంది ఛానల్ని చూస్తున్నారు బట్ ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మీరు చూసి మీకు వీడియో నచ్చి మీకు ఏదైనా టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఆనియన్స్ అయితే ప్రజెంట్ చాలా కాస్ట్ ఉన్నాయి. అలాంటి ఆనియన్స్ మనం తెచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇలా మొలకలు అనేది రావడం కానీ ఒకటి కుళ్ళిపోయినా సరే అన్నీ పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా హోల్స్ ఉన్న బుట్టలో వేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో ఇలా న్యూస్ పేపర్స్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా పాడైపోయినా సరే దాని తేమ ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది, ఇంకొక ఆనియన్ అనేది పాడవకుండా ఉంటుంది. తర్వాత అందులో కొబ్బరి ముక్క తీసిన తర్వాత కొబ్బరి చిప్ప అనేది ఉంటుంది కదా, ఆ చిప్పని అందులో కనుక పెట్టాము అనుకోండి ఉల్లిగడ్డలు అనేది పాడవవు. ఇంకా ఏదైనా తేమ ఉన్నా సరే ఆ కొబ్బరి చిప్ప అనేది పీల్చేస్తుంది. దానివల్ల ఉల్లిగడ్డలు అనేది నెల రోజులు రెండు నెలలు ఉన్నా సరే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్. నార్మల్గా చాలామంది ఇళ్లలో ఇలా రెగ్యులర్గా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత అవి ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పోవాలంటే చాలామంది డిటర్జెంట్ పౌడర్స్ లిక్విడ్స్ అనేది వేసి క్లీన్ చేస్తారు. దానివల్ల ఆ స్మెల్ అనేది ఇంకెక్కువ అవుతుంది. అలా కాకుండా న్యాచురల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అందులో కొన్ని రైస్ అనేది వేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసి గట్టిగా షేక్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత కనుక క్లీన్ చేసామనుకోండి మనకి బాటిల్ అనేది ఎలాంటి స్మెల్ రాకుండా చాలా మంచిగా క్లీన్ అవుతుంది. రైస్ వేయడం వల్ల డస్ట్ అనేది వెంటనే బయటకు అనేది వచ్చేస్తుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. Thanks for watching.